హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. చూస్తున్నారు కదా, చిక్కుడు చెట్టు అండి, తెల్లయి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది మన సైడ్ దగ్గర అండి. అది మేమైతే నాటలేదు, కానీ అది ఎట్లా మొలిచిందో మొలిచింది మొత్తానికి.
చూడు ఏం కాసింది నాన్న దగ్గర.
చూడండి, ఈ సైడ్ అండి, ఈ సైడ్ కూడా ఇట్లా మొలిచింది. చాలా అంటే చాలా బాగా కాసింది.
మా అమ్మ పాములు అంటే భయము.
చెట్టు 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 నిండా కాయ ఉంది, పూత కాయ. చూసినారా, పాములు అని చెప్పేసి భయపడుతుంది అమ్మ, కానీ కాయ చూసి టెంప్ట్ అయిపోయి కోస్తుంది.
చూపించిన
చూడండి ఎట్లున్నాయో. అబ్బబ్బబ్బబ్బా, మల్లె పువ్వు తోట కానీ కాసాడు కాసింది పువ్వు మాత్రం.
అటు
చూడండి కదా, నేను చెప్పిన అబద్ధమా నిజమండి, మీరు చెప్పాలా. మామూలుగా అయితే మనం నాటి ఇంత కాయదు, ముందు కొట్టాలి, అన్నీ చేయాలా.
ముందు కొట్టాలి, పేను బంకంటారు, పురుగు అంటారు, జడు పడి మలిచిందంటే ప్రాబ్లం అయిపోయింది. నేను తెల్ల చిక్కుడు నాన్న,
తెల్ల చిక్కుడు చాలా చాలా రేర్గా ఉంటాయి.
బాగుంటుంది కూర.
ఇది మంచిగా తాలింపు వేసి
ఆలుగడ్డ, కొత్తిమీర కూర, కొత్తిమీర కాదు మెంతి కూర,
ఆలుగడ్డ కొత్తిమీర వేసి వేసుకుంటే చాలా మెంతి కూర చాలా అంటే చాలా బాగుంటుందంట.
మెంతి కూర ఆలుగడ్డ వేసి ఉండాలి. లేకపోయా చాలా బాగుంటుంది చపాతీలు కానీ.
అమ్మ ఎన్ని కోసినమ్మా చూపి.
ఇగో ఆ చెట్లలో భయం వేసింది పాములు ఉంటాయని.
అమ్మా తెల్లకాయలు చాలా బాగున్నాయి అమ్మా,
చాలా బాగున్నాయి నాన్న.
చాలా కోసినావు, కిలో కిలో కోసినావు.
ఆడిపోతారు చూద్దురా, సూపర్ ఉంటాయి.